రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం వెలిమినేడు గ్రామంలో పర్యటించిన జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత బోనాలతో ఘనంగా స్వాగతం పలికిన ప్రజలు, గ్రామస్తులతో కలిసి బతుకమ్మ ఆడిన కవిత. ఈ సందర్భంగా మాట్లాడుతూ వెలిమినేడు గ్రామంలో ఏరోస్పేస్ లో కోల్పోయిన భూ నిర్వాసితులకు పరిహారం వెంటనే ఇవ్వాలని, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు. 7 సంవత్సరాలు గడుస్తున్నా ఇంకా పరిహారం ఇవ్వకపోవడం శోచనీయమన్నారు. గ్రామంలో ఇల్లు లేనటువంటి పేదవారికి ఇల్లు ఇవ్వాలని, గ్రామంలోని రైతులకు పరిహారం అందజేసి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని కోరారు. రైతుల పక్షాన జాగృతి వెంట ఉండి పోరాటం చేస్తుందని తెలిపారు.
వెలిమినేడు గ్రామానికి వచ్చినాం. వెలిమినేడు గ్రామంలో హైదరాబాద్కి చాలా దగ్గరగా ఉంటుంది. అభివృద్ధికి మాత్రం ఇంకా కూడా కొన్ని విషయాలలో ఆమడ దూరంలో ఉన్నదని చెప్పక తప్పని పరిస్థితి ఉన్నది. ఇల్లు లేనటువంటి పేదవాళ్ళు కావచ్చు, తినడానికి కనీసం ఇబ్బంది పడేటటువంటి పేదవాళ్ళు కావచ్చు, మరి వీళ్ళందరి విషయంలో ప్రత్యేక శ్రద్ధ పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇదే ఎలిమినేడులో ఏరోస్పేస్కి సంబంధించి ల్యాండ్ అక్విజిషన్ కూడా చేయడం జరిగింది. కానీ ఇంతవరకు అక్కడ ఒక్క కంపెనీ కూడా రాలేదు. ఇవ్వాల్సినటువంటి మరి కాంపెన్సేషన్ ఎవరికి కూడా సరిగ్గా ఇవ్వలేదు అనేటటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. వీటి నేపథ్యంలో ఎలిమినేడుకు రావడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది రైతులకు ఇంకా కూడా పెండింగ్ ఉండడం, వారికి ఇబ్బంది జరుగుతూ ఉందని తెలిసింది. వారి పక్షాన నిలబడతామని మేము విశ్వాసం కల్పిస్తూ ఉన్నాం. కంపెనీలు రావాలి, అప్పుడే రైతులు భూములు కోల్పోయిన దానికి న్యాయం జరుగుతుంది. ఒకవేళ కంపెనీలు వచ్చినా కూడా భూమి లేనటువంటి రైతులు ఉన్నా ఈ ఊర్లో పెడతా ఉన్నారు కంపెనీలు కాబట్టి ఇక్కడ ఉండేటటువంటి యువకులకు కొంత ఉద్యోగ అవకాశాలు కల్పించినట్టయితే బాగుంటుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. దీని మీద ఇంకా విస్తారంగా కూడా ఫ్యూచర్లో తెలంగాణ జాగృతి నుండి పనిచేస్తాం. దీనికి ఈ విషయం తెలియజేస్తూ ఉన్నాం. Thank you. జై.